నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను హై బీపీ లక్షణాలు ఏంటో చెప్తాను. ఇంతకు ముందు 50-60 ఏళ్ల వాళ్ళకి ఎక్కువగా బీపీ రావడం అనేది గమనించే వాళ్ళం. కానీ రీసెంట్గా ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి నేను, 30 ఇయర్స్, ఈవెన్ 20, లేట్ 20స్లో కూడా 20, 26, 27 ఈ ఏజ్లో కూడా అర్లీగా బీపీ అనేది, హై బీపీ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో సిమ్టమ్స్ విషయానికి వస్తే చాలామంది హెడేక్ చెప్తారండి. ముఖ్యంగా వెనక వైపు హెడేక్ అనిపిసి చెప్తూ ఉంటారు. అండ్ ఈ మెడ భాగంలో బాగా నొప్పి వస్తుంది, ఇక్కడంతా గుంజినట్టు అవుతోందని చెప్తూ ఉంటారు. దీన్ని ఆక్సిపిటల్ హెడేక్ అంటారండి. అండ్ చాలా మందికి మార్నింగ్ లేవగానే హెడేక్ అనేది సివియర్గా స్టార్ట్ అవుతుంది. కొంతమందికి డిజీనెస్ అంటే తిప్పినట్టు అవ్వడం కానీ, కొంతమందికి పాల్పిటేషన్స్ అంటే గుండె బాగా గట్టిగా కొట్టుకుంటున్నట్టు అనిపించడం, ఇట్లా గొంతులోనే కొట్టుకుంటోంది గుండె అని ఫీలింగ్ రావడం, కొంతమందికి కాంప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి చూపు తగ్గడము, తర్వాత కొంచెం ఆయాసంగా ఛాతీ అనేది బరువుగా అనిపించడము, పాంపింగ్ సెన్సేషన్ వచ్చి అలసటగా అనిపించడము, ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఉంటే మాత్రం మీరు ఇమీడియట్గా బీపీ అనేది చెక్ చేయించుకోండి. అండ్ 130 వచ్చేస్తే, అంటే సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ 130/80 ఉంటే బీపీ లేదు అని చాలా మంది అనుకుంటున్నారు, కొంచెమే పెరిగింది పర్వాలేదు అనుకుంటున్నారు. కానీ కాదండి, బీపీ 130 ఉన్నా కూడా మీకు బీపీ, హై బీపీ ఉన్నట్టే లెక్క. కొంతమందికి డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది ఆ భయం వల్ల, దాన్నే వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు. సో ఇంటి దగ్గర కూడా బీపీ అనేది చెక్ చేయించుకోండి. సింగిల్ రికార్డింగ్ హై ఉంటే మాత్రం బీపీ టాబ్లెట్స్ యూజువల్గా స్టార్ట్ చేయమండి. సిమ్టమ్స్తో పాటు మినిమం 3 రికార్డింగ్స్ అన్న హైగా ఉంటే మేము యూజువల్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. సో తెలుసుకున్నారు కదండి, ఈ సిమ్టమ్స్ ఏవైనా మీకు ఉన్నట్టు అనిపిస్తే మాత్రం మీరు ఇమీడియట్గా డాక్టర్ని కలిసి బీపీ ఏమన్నా పెరిగిందా, సో దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకొని కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోండి. Take care.